Drakshayini Murali గారు, లింగపాలెం, ద్వారకా తిరుమల దగ్గర,
లింగపాలెం సార్. ద్వారకా తిరుమల సార్.
ఆ! పక్కన ఊరు.
ద్వారకా తిరుమల పక్కన. పెళ్ళయి మూడేళ్ళు అయింది. కానీ రావడం ప్రెగ్నెన్సీ వచ్చింది, కానీ ట్యూబుల్లో వచ్చింది. మీకు ఫస్ట్లోనే వచ్చేసింది ప్రెగ్నెన్సీ,
అవును.
అవునండి.
కానీ ట్యూబుల్లో వచ్చింది. ట్యూబుల్లో వచ్చి ట్యూబుని తీసేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. ట్యూబ్ రిమూవ్ చేశారు, ఒక ట్యూబే అయిపోయింది. అందరు డాక్టర్లు ఐవీఎఫ్లకి వెళ్ళాలన్నారు. కానీ మన వీడియోలు చూసి ట్యూబుల్లో కాకోకుండా ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చే మార్గం లేదా, ఒక ట్యూబే ఉన్నందువల్ల ఐవీఎఫ్లు అనుకోకుండా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకునే మార్గం లేదా అనే ఆలోచనతో యూట్యూబ్లో మన వీడియోలు చూసి ట్యూబులు బ్లాక్ ఉన్నా ఓపెన్ చేసుకోవచ్చు, ఒక ట్యూబ్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా అనే పదాలను విని నమ్మకంతో ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చాక మీరు ఎన్ని నెలలు వాడారమ్మా మా దగ్గర మందులు?
అవును సార్. రెండు నెలలు సార్.
రెండు నెలలు వాడారు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది కదా, ఎక్కడొచ్చింది?
అవును సార్.
ట్యూబుల్లో వచ్చిందా, గర్భసంచిలో వచ్చిందా?
గర్భసంచిలోనే వచ్చింది సార్.
గర్భసంచిలో వచ్చింది. ఒక ట్యూబే ఉంది, ఒక ట్యూబ్ ఆల్రెడీ ఎక్టోపిక్తో తీసేశారు.
అవును సార్. సింగిల్.
ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెప్పించాం, అది కూడా ట్యూబుల్లో కాకుండా.
అవును సార్.
అవును.
అవును సార్.
ఎక్టోపిక్ వచ్చి ఒక ట్యూబ్ తీసేసినా కూడా ఉన్న ఒక ట్యూబుతోనే ప్రెగ్నెన్సీ తెప్పించాం న్యాచురల్గా.
అవును సార్.
ఐవీఎఫ్ అనే పదం మనం పలకలేదు, ఆపరేషన్లు అనే పదం మనం పలకలేదు.
అవును సార్.
ఆపరేషన్ ఏమన్నా చేసామమ్మా?
ఆ!
లేదు సార్. ఓన్లీ మెడిసిన్‌తోనే.
ఏం చేయలేదు.
ఏమీ లేదు. ఐవీఎఫ్ ఏమన్నా చేసామా?
లేదు సార్.
ఏమీ లేదు. ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు. చక్కగా ప్రెగ్నెన్సీ తెప్పించాం న్యాచురల్గా, అది కూడా గర్భసంచిలో.
అవును సార్.
అది కూడా కన్ఫామ్ అయింది. రేడియాలజిస్టు మీకు దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్కి వెళ్ళి మంచి రేడియాలజిస్ట్ దగ్గర స్కానింగ్ తీయించుకోమన్నాం, అక్కడే తీయించుకున్నారు, చక్కగా రిపోర్ట్ కూడా తీసుకొచ్చారు. మిగతా వాళ్ళు మీలాగా బాధపడే వాళ్ళలో ధైర్యం వస్తుంది, కాస్త మోటివేషన్లుగా ఉంటాయి. చెప్పండి,
ఎక్టోపిక్ వచ్చినా సరే భయపడాల్సిన అవసరం లేదండి. మనకు సింగిల్ ట్యూబ్ ఉన్నా సరే ఇలాగే మాలాగా సార్ గారి దగ్గరికి వస్తే జస్ట్ మాకు టూ మంత్స్‌లోనే వచ్చింది. మీరు కూడా నమ్మకంతో రండి. స్టార్టింగ్ మనం జస్ట్ టెస్ట్‌లకి మాత్రమే అవుతది. తర్వాత మెడిసిన్ కూడా మేము అనుకున్న మెడిసిన్ కూడా తక్కువ కాస్టే అండి. మెడిసిన్ కూడా పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. రోజుకి కూడా మనం మెడిసిన్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి దేవుడు ఇచ్చిన ఒక వరంగా ఇక్కడికొచ్చి మనం నమ్మకంగా మెడిసిన్ వాడితే ఏదో ఒక టైంలో కొంతమందికి ఫాస్ట్ అయినా, కొంతమందికి లేట్ అయినా ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అనేది ఖచ్చితంగా వస్తది. మనం నమ్మకంతో దేవుడి మీద భారం వేసి రావాలండి. మేము హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా ఒక్క ప్రయత్నం, ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు, ఎంతో ఖర్చు పెట్టి ఉంటారు. లాస్ట్‌గా ఒకసారి అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు చాలా లక్షలే ఖర్చు పెట్టి ఉంటారు. ఇక్కడ అంత అవసరం లేదు. ఒకసారిగా వచ్చి మీ ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు హ్యాపీగా తిరిగి వెళ్తారు.
మీరు కూడా ఏమైనా చెప్పాలా? చాలా మంచి విషయం అమ్మా. వాళ్ళు ఎవరన్నా నీలాగా బాధపడే వాళ్ళు ఉంటే నీకు ఎలా అయితే ఒక యూట్యూబ్ వీడియో ద్వారా ఆయన చూపించాడో, నీ వీడియో ద్వారా వాళ్ళలో కూడా చూపించి వాళ్ళకు కూడా వాళ్ళ జీవితంలో కూడా వెలుగు నింపడానికి ఈ వీడియో ఉపయోగపడితే దేవుణ్ణి మనం ఉపయోగించుకున్నట్టు, ఇప్పుడు దేవుడికి మనం ఉపయోగపడినట్టు నాలుగు మంచి పనులు చేయడానికి అలా మనం ఆ పుణ్యం అనేది మన బిడ్డకి జమ అవుతుంది అనే విషయాన్ని గుర్తించారు. చక్కగా మీకు వచ్చిన మరి ఈ మంచి ఫలితం గురించి నలుగురికి మేలు జరగాలని ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలు. God bless you.
Thank you sir.
అలాగే ఇక్కడ ఇక నుంచి ఈ బుక్ మీరు ఫాలో అవ్వాలమ్మా, గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యము.
అదే.
ఈ బుక్ను ఫాలో అవ్వండి, ఆ బుక్ను చదువుకోండి. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం తినాలి, ఏం తినకూడదు అనేది దాంట్లో ఉంటుంది. అలాగే మందులు కూడా ఐదు నెలలు వాడాలి.
హ్మ్.
ఫస్ట్ మూడు నెలలు అబార్షన్ అవ్వకోకుండా, నాలుగో నెల ఐదో నెల అవకరాలు రాకోకుండా ఆ ప్రెగ్నెన్సీని కాపాడుకోవడానికి మనం ఖచ్చితంగా మందులు వాడుకుని తీరాలంటే ఈ క్రిముల పద్మవ్యూహం అనేది ఏ డాక్టరు చెప్పట్లేదు.
హ్మ్. అవును సార్.
వెంట్రుకంతున్న ట్యూబ్ లోపలికి క్రిమి వస్తే, పొక్కొస్తే ట్యూబ్ బ్లాక్ అవుద్ది. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ రావాలన్నా వచ్చిన ప్రెగ్నెన్సీ ట్యూబుల్లో బ్లాక్ అవుద్ది, అడ్డుపడిపోద్ది లోపల ఉన్న క్రిములు. అలాంటి క్రిములు తొలగిస్తే ట్యూబ్ ఓపెన్ అవుద్ది, చక్కగా ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వస్తుంది అని మనం చెప్పాం. అంతేగాని ఇది ఆపరేషన్ చేసి కెలకూడదు, క్రిములు స్ప్రెడ్ అవుతాయి, మరో నాలుగు గుట్టలు కడతాయి, పెరుగుతాయి కానీ తగ్గవు ఆపరేషన్లు చేస్తే. అలాగే ఐవీఎఫ్ చేయకూడదు. ఐవీఎఫ్ చేస్తే ఆ పురుగుల్లోనే మన బిడ్డను కూడా వేస్తే ఆ ట్యూబ్ని ఎలా తిన్నాయో మన బిడ్డను కూడా తినేస్తాయి, అబార్షన్ చేసేస్తాయి, లేదా ట్యూబుల్లోకి లాక్కెళ్ళిపోయి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ చేసి ట్యూబ్నే తీసేటట్టు చేస్తాయి అని నేను చెప్పాను.
హ్మ్.
అదే నీకు జరిగిందమ్మా, క్రిములకు వాడుకోండి అమ్మా అన్నాను. నీకు ఇచ్చిన బిల్ల మీ ఆయనతో కూడా వాడిచ్చాను, ఆయన వాడిన బిల్ల నీతో కూడా వాడిచ్చాను.
అవును సార్. అవును సార్.
ఇద్దరికీ టెస్టులు చేశాం. నీకు ట్యూబుల సమస్య ఉన్నా ఆయనకు కూడా మందులు ఇచ్చాం.
అవును సార్.
ఇద్దరు ఒకే ట్యాబ్లెట్లు, నువ్వేం వాడావో అయ్యే ఆయన వాడాడు, ఆయన ఏం వాడారో అదే నువ్వు వాడావు.
అవును సార్.
ఇది ఒక విచిత్రమైన ఫార్ములా, ఒక నూతన ఇన్వెన్షన్.
అవును సార్.
ప్రపంచంలో ఏ డాక్టరు చెప్పని విధానంలో, ఏ డాక్టరు చెయ్యని విధానంలో ఇంగ్లీషు వైద్యం చేస్తున్న ఏకైక డాక్టర్ డాక్టర్ వైఎస్ బాబు.
అవును సార్. అవును sir.
ఆ విషయాన్ని దేవుడు నీకు తెలియజేసి నిన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చి వాడించి ఐవీఎఫ్లు లేకోకుండా ఆపరేషన్ లేకుండా బయటపడేశాడు. అలాగే ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే బాధపడుతున్నారో వారికి కూడా నీ వీడియో ద్వారా వాళ్ళకి అందజేసి వాళ్ళను కూడా వాళ్ళ ఊబిలో నుంచి, ఐవీఎఫ్ల ఊబిలో నుంచి, ఆపరేషన్ల ఊబిలో నుంచి ఆ గోదావరిలో మునిగిపోకోకుండా ఈ రహదారిలో బిడ్డ దొరికేటట్టు దేవుడు చేస్తాడు. అదే మంచి ప్రయత్నం నువ్వు చేసావు కాబట్టి నీకు అభినందనలు. గాడ్ బ్లెస్ you అమ్మ.
Thank
Thank you sir.
All the best.
you sir. Thank you.